దాచేపల్లి మండలం నారాయణపురంలోని మన్సూర్ షాపేటలో రామ్ చరణ్ 30వ జన్మదిన వేడుకలను అభిమానులు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. రామ్ చరణ్ అభిమానులు 30 కిలోల కేక్ను కట్ చేసి ప్రజలకు పంచిపెట్టారు. రామ్ చరణ్ మరిన్ని పుట్టినరోజు వేడుకలను జరుపుకుంటూ భవిష్యత్తులో ఇంకా ఉన్నత స్థాయికి చేరాలని అభిమానులు ఆకాంక్షించారు. ఈ వేడుకల్లో పిడుగురాళ్ల మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ మునగా నిమ్మయ్య, మండల కాంగ్రెస్ అధ్యక్షులు అనిశెట్టి శ్రీనివాసరావు, మండల పరిషత్ ఉపాధ్యక్షులు నజీర్, రామ్ చరణ్, చిరంజీవి అభిమానులు పాల్గొన్నారు.
హూలా హూలల్లా అలా చూస్తేనే చాలా, ఇలా నా కళ్ళు నిన్నే చూస్తుండాలా. చాలా లవ్లీగా ఇలా రేపావు గోలా, మదేశీలోన సర్ఫింగ్ చేస్తోందిలా.
Romeo when you carry Madalena, now we shake your booty like a Rona Sona. Oh yeah, love it, love it. Money Annie Annie shiny Shasalina, Willy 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 Will Will Metsana. Oh yeah, Mama mama move it, move it. Sunala, Maramik, Maramik, look it up. Find a kick, check it up. What a freak, uh-huh.
Sydney నగరం చేసే నేరం ఇన్నాళ్ళు నిన్ను దాచుంచింది. సిగ్గే పడుతూ తప్పే తెలిసి ఈ రోజైనా చూపించింది. This is the time to fall in love, fall in love, oh my love. Welcome to my heart, I'm in love, I'm in love, you are my love.
సినీ రంగ ప్రవేశం చేసిన నాటి నుండి దాచేపల్లి మండలం నారాయణపురంలోని మన్సూర్ షాపేట చెందిన రామ్ చరణ్ యూత్ ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఇదే రకంగా ఎంతో ఘనంగా రామ్ చరణ్ పుట్టినరోజు జరుపుకోవడం అనేది, అదేలో భాగంగా ఈరోజు రామ్ చరణ్ 30వ బర్త్డే కూడా మన్సూర్ షాపేటలోని ఈ రామ్ చరణ్ యూత్ అంతా కూడా ఇంత ఘనంగా జరుపుకోవడం అనేది మంచి పరిణామం. ఈ సినిమాలు అనేది మన జీవితంలో ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఒక భాగమైన రోజు ఈరోజు. ఎందుకంటే ఎవరు వాళ్ళే అంతో కష్టపడి పనులు చేసుకొని సాయంత్రం ఇంటికి వచ్చేటానికో లేకుంటే ఏదైనా సెలవు రోజు కానీ పండగ రోజు కానీ మనందరం కూడా వినోదాలకి సినిమానే ఎంచుకుంటూ ఉంటాము. ఈ సినిమా రంగం అనేది మనిషి జీవితంలో భాగమైపోయింది. అలాగనే ఒక మంచి తెలుగు ఇండస్ట్రీకి చిరంజీవి తన ఎంతో కష్టంతో ఆయన ఎంతో ఒక దీక్షతోటి సినిమాల్లో నటించి ఎక్కడా కూడా ప్రతి ఒక్క విషయంలో కూడా కరెక్ట్గా ఉంటూ సినిమా ఫీల్డ్లో ఎవరికి ఇబ్బంది లేకుండా ఒక మంచి స్టార్గా ఎదిగి
పంచాయతీలో ఉన్నటువంటి మన్సూర్షాపేటలో రామ్ చరణ్ యూత్ అభిమానులందరూ కూడా ఈ బర్త్డే కార్యక్రమం చేయడం జరిగింది. వారికి ముందుగా ధన్యవాదాలు. ఎందుకంటే మెగాస్టార్ ఫ్యామిలీ ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా కష్టపడుతూ జనాలకు ఏ విధంగా వినోదాన్ని, ఎందుకంటే ఒక స్థాయిగా ముద్రించుకున్నటువంటి ఫ్యామిలీ అది.
చరణ్ తేజ బర్త్డే సందర్భంగా మన్సూర్ షాపేటలో ఈ కార్యక్రమం అరేంజ్ చేసిన యూత్ పిల్లలందరికీ అభినందనలు తెలుపుకుంటూ, భవిష్యత్తులో వీళ్ళు రక్తదాన కార్యక్రమాలు కానీ, సేవా కార్యక్రమాలు కానీ, వయో వృద్ధాశ్రమాలకి దాన కార్యక్రమాలు కానీ, సేవా కార్యక్రమాలు చేయాలని ఆశిస్తూ ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు.
తెలుగు చలనచిత్ర పరిశ్రమని హాలీవుడ్కి బాలీవుడ్కి తన రెండో చిత్రం ద్వారా మగధీర ద్వారా సాటి చెప్పిన ఘనత మన రామ్ చరణ్దే. అలాగే పులి కడుపున పులే పుట్టిద్దని చెప్పి మన మెగాస్టార్ తరపున మన రామ్ చరణ్ పుట్టాడు. అది అందరూ కూడా మనకి చాలా గొప్ప విషయం. ఈ యొక్క మగధీరాని తెలుగు చలనచిత్ర పరిశ్రమని మనకి హాలీవుడ్కి బాలీవుడ్ స్థాయిలో తీసి తన యొక్క గుర్రాల స్వారీల ద్వారా, బైక్ రేసింగుల ద్వారా గొప్ప గొప్ప విషయాలు, సంఘటనలు ఆ సినిమాలో చూపెట్టాడు.